ప్రముఖ గ్యాస్ట్రో ఎంటరాలజీ వైద్య నిపుణులు డాక్టర్ దువ్వూరి నాగేశ్వరరెడ్డిని భారత ప్రభుత్వ రెండో అత్యున్నత పౌర పురస్కారం Padma Vibhushan వరించింది. Asian Institute of gastroenterology ఆసుపత్రి చైర్మన్గా ఆయన చేస్తున్న సేవలను కేంద్రం గుర్తించి అవార్డుకు ఎంపిక చేసింది. ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులతోనూ సత్కరించింది. తాజాగా Padma Vibhushan పురస్కారాన్ని ప్రకటించగా దేశంలో మూడు పద్మ పురస్కారాలను అందుకున్న ఏకైక వైద్యుడిగా డాక్టర్ నాగేశ్వరరెడ్డి చరిత్ర సృష్టించారు.
తెలుగు ప్రజల ఖ్యాతి, తెలుగు వైద్యుల గొప్పతనాన్ని మరోసారి డాక్టర్ నాగేశ్వర్రెడ్డి దేశానికి తెలిసేలా చేశారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జన్మించిన నాగేశ్వర్రెడ్డి కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్, మద్రాస్ మెడికల్ కాలేజీలో ఎండీ, చండీగఢ్లో పీజీఐఎంఈఆర్ డీఎం పూర్తి చేశారు. నిమ్స్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ నిపుణులుగా సేవలందించిన డాక్టర్ నాగేశ్వర్రెడ్డి అంచెలంచెలుగా ఎదిగారు. హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆసుపత్రిని స్థాపించారు. ప్రస్తుతం నలభై రకాల వైద్య ప్రత్యేకతలతో ఏఐజీ రోగులకు సేవలందిస్తోంది. నాలుగు దశాబ్దాలకు పైగా వైద్య రంగంలో ఉంటున్న ఆయన వైద్య ఆవిష్కరణలు, విద్య, పరిశోధన, రోగుల సేవలకు తన జీవితాన్ని అంకితం చేశారు. జీఐ ఎండోస్కోపీలో ఆయన నైపుణ్యం కొత్త ప్రమాణాలను నెలకొల్పింది. పెరోరల్ ఎండోస్కోపిక్ మయోటమీని పరిచయం చేసిన తొలి వైద్యుడు నాగేశ్వర్ రెడ్డినే. ఎండోస్కోపీ పిత్తవాహిక చికిత్స కోసం ఉపయోగించేందుకు నాగే స్టంట్ అభివృద్ధి చేశారు. ప్రపంచ ఎండోస్కోపీ ఆర్గనైజేషన్కు తొలి భారతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. గ్రామీణ ప్రాంతంలో ఆరోగ్య సేవలు అందించేందుకు ఏషియన్ హెల్త్ కేర్ ఫౌండేషన్ను స్థాపించారు. I I S C Bengaluru, I I T Kanpur, triple I T Hyderabad ఇలా ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలతో కలిసి పలు ప్రాజెక్టులపై పనిచేశారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కోవిడ్ మహమ్మారితో వణికిపోతున్న దశలో డాక్టర్ నాగేశ్వర్రెడ్డి ఆయన బృందం వైరస్పై పోరాటంలో కీలకంగా వ్యవహరించింది. కోవిడ్ నైన్టీన్ రోగుల్లో జీర్ణాశయాంతర సమస్యలపై చికిత్సలకు ప్రోటోకాల్ అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు. రోగులు తీసుకోవలసిన జాగ్రత్తలపై గైడ్లైన్స్ బుక్ రిలీజ్ చేశారు. ఆ పుస్తకం దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రులు, వైద్యులకు కోవిడ్ చికిత్సల్లో మార్గదర్శిగా మారింది. పెద్దలకు ఉచితంగా కోవిడ్ వ్యాక్సిన్లు, చికిత్సలు అందించారు. ఆయన అనేక అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బీసీ రాయ్ అవార్డు, రెండు వేల రెండులో పద్మశ్రీ, రెండు వేల తొమ్మిదిలో మాస్టర్ ఎండోస్కోపిక్ అవార్డు, రెండు వేల పదమూడులో master of the world gastroenterology organisation అవార్డును నాగేశ్వర్ రెడ్డి అందుకున్నారు. రెండు వేల పదహారులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై ఒకటిలో జీర్ణాశయాంతర ఎండోస్కోపీ రంగంలో అత్యున్నత గౌరవమైన రుడాల్ఫ్ వి షిండ్లర్ అవార్డు నాగేశ్వరరావును వరించింది. తాజాగా ఆ జాబితాలో పద్మవిభూషణ్ చేరింది.
పద్మవిభూషణ్ అవార్డును అందుకోవడం చాలా గౌరవంగా భావిస్తున్నానని డాక్టర్ నాగేశ్వర్రెడ్డి తెలిపారు. ఏఐజీ వైద్య బృందం మొత్తానికి, తమపై నమ్మకం ఉంచే రోగులకు ఆ ఘనత దక్కుతుందన్నారు. ఇది కేవలం వ్యక్తిగత మైలురాయి కాదని, వైద్య స్ఫూర్తికి, ఆరోగ్య సంరక్షణ, ఆవిష్కరణలో తమ దేశ గొప్పతనాన్ని చాటి చెబుతుందని పేర్కొన్నారు. తెలుగు బిడ్డ, భారతీయుడిగా ప్రజా ఆరోగ్యం, శ్రేయస్సుకు తోడ్పాటు అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని నాగేశ్వర్రెడ్డి తెలిపారు. ఈ అవార్డు తనపై మరింత బాధ్యత పెంచిందని పేర్కొన్నారు. నాగేశ్వర్రెడ్డి భార్య క్యారల్ యాన్ రెడ్డి డెర్మటాలజిస్టుగా సేవలందిస్తున్నారు. కుమార్తె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో ఉంటున్నారు.